శాసనాలకి రాజముద్రికలకి ఏనాడో కాలం చెల్లిపోయింది కదా తేగారు పిచ్చి పిచ్చిగా వాగేవంటే పళ్ళు రాలిపోతాయి వేయకుండా ఏంటి తున్నపోతుల అడ్డంగా బలిసి తెగరొచ్చిపోతున్నావు కొట్టానంటే దవడ పగిలిపోతు ఈ కొడుకులాగా నన్ను బుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా చెయ్యి నొరికి చేతిలో పెడతాను మావయ్య గారిలాగా నన్ను చీకటి కొట్లో పడద్దాం అనుకుంటున్నావా టెరస్నాయిల్ పోస్తాగలు పెట్టేస్తా నల్ల పూలు ముదట బొట్టు రంగరంగుల చీరలో చేతి గాజులు ఈవేళ నీకు ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఈయన నీ ఆయన ఆయన్ని బయటకు తీసుకెళ్తానంటే వద్దంటవా చెప్పు తిగిపోద్ది నేను తిట్టగలను అత్తయ్య గారు కానీ తిట్టును ఎందుకంటే అత్తయ్య అభిమానం పెట్టులంటే గౌరవం